సహస్రజోదన హృదే భరతవర్షే భరతఖండే ప్రజాపతి క్షేత్రే కర్మభూమౌ అయోధ్య కాశీ కురుక్షేత్ర గయా ప్రయాగ కాంచి శ్రీరంగ శ్రీ వెంకటాచలాది పుణ్యక్షేత్రై జలాయ నమః. వస్త్రపటం మధ్యలో పెడదామా? ప్రాణాయామ్య ప్రాణాయామం చేయండి. ఓం భూ ఓం భువ ఓం శివ ఓం మా ఓం జన ఓం నమః ఓం సత్యం ఓం దస్య ద్రవేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. కళ్యాణ మహోత్సవ ఆరాధనాఖ్యం కర్మం కర్తుం యోగ్యతా సిద్ధిర్స్థితి భవంతో. ప్రజాపదేర్యత్ సహజం పునస్తాద్ ఆయుష్యమగ్రియం ప్రతిమంజ శుభ్ర యజ్ఞోపవీతం బలమస్తు తేజః. యజ్ఞోపవీతం ధారణాయ ముహూర్తస్య ముహూర్తమస్తు. బోలో లక్ష్మీ వెంకటరమణ గోవింద. రజత యజ్ఞోపవీత ధారణం కరిష్యే. ఓం మధువర్కాలను ఇప్పుడు స్నానార్థి మధుద్యౌరస్వపిత మధుమానావనస్పతిర్మధుమామస్తు సూర్యః మా వీర్గామో ప్రక్షాళ్య ఇవం వస్త్రాణి వస్త్రాణి దద్యాత్. ఓం ఇవం వస్త్రవాన అనేకోటి బ్రహ్మాండాన ఏకదమే వ్యక్తావ్యక్తమలంకార పృథివ్యాప్తేజో ఆయురాకాశై వాయుపుణ్యే జలపృథివ్యావరుణైర్విదే అస్మిన్ బ్రహ్మాండ కరంగ మండలే ఆధారశక్తి శ్రీ వరాహ కూర్మానందైరావదాష్ట దిగ్గజో ప్రతిష్ఠితస్య అయోధ్యా మధురా మాయా కాశీ కాంచీ త్రివంతిక పురే ద్వారబలే ప్రభృతే పుణ్యభక్తనైర్విరాజితే ఇంద్రకథే. ఆభరణాలను సమర్పిస్తున్నాం. ఒక పుష్పం తీసుకొని స్వామివారికి సమర్పించండి. హిరణ్యదాదరత్యన్నమస్మై సకలారాధనై స్వచ్ఛితమస్తు. తదా కన్యాదాన మహాసంకల్పపఠనం కుర్యాత్. బలం దైవ బలం దదేవ లక్ష్మీపతే తేంగ్రయుగం స్మరామి. సావధాన సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన. శ్రీకాంత కుతకుంభ కుంకుమపరే రంభో గుణానాం పూర్వాచార్య కదం
రంభో గుణానాం పూర్వాచార్య కదంబ సేవితవదః శ్రీపాంచర విశ్వక్షేణ విభీషణ ప్రభృతి భక్త.
శ్రీపాంచరాత్రాగమః విశ్వక్సేన విభీషణ ప్రభృతి మంగళం సావధాన సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన.
సావధాన సుముహూర్తే.
శ్రీలక్ష్మీ కమలాలయా సుమతి రామా జగద్రక్షిణి కళ్యాణి సకలేశ్వరి సరసిజ భాగ్యాను ప్రాయాన్నో భగవాన్ పురాణ పురుష కుర్యా సదా మంగళం. సావధాన
సుముహూర్తే సావధాన. సుతా గజా జనకజ సీతా సతీ రుక్మిణి సత్యా సత్యవతి మహాగుణవతి.
సూర్యాచంద్రమసౌ ఘాతా యథా పూర్వమకల్పేతో దివం చ పృథివీం చాంతరిక్షమతో స్వాహ. అర్చత ప్రార్థేవి భగవంతం అలంకారం కృత్వా అర్చత బొట్టు పెట్టండి. అర్చత ప్రార్చత ప్రియమేధాసోర్చత అర్చందుపుత్రగా ఉదవర్ణ దృష్ట్వర్చత అర్చత ప్రార్థం సమర్పయామి. ఆపోష్ఠామ యోగవస్థాన ఊర్ధ్వేత ధారణ మైరణ ఇక్షతే యోమ శురమౌసతస్య భాజేతేన ఉషదేవ మాతరః స్మారంగమామవో శిక్షయా హిమత ఆపో జనేధాయ స్నానాంగ శుద్ధాచమనీయం సమర్పయామి. అందరూ కూడా చేతులు జోడించి నమస్కారం చేసి నామాన్ని చెప్పండి. లక్ష్మీ వెంకటరమణ గోవింద, లక్ష్మీ వెంకటరమణ గోవింద. పది మంది అంటున్నారు, యాభై మంది అంటున్నారు. లక్ష్మీ వెంకటరమణ గోవింద. నివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళసూత్రాన్ని తీసుకొని రక్షణ హేతునా కంఠే భద్రామి సుభగే దేవ శరదాం శతం మాంగళ్యధారణయం ముహూర్త సుముహూర్తో అస్తు. మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే భద్రామి సుభగే త్వం జీవ శరదాం శతం మాంగళ్యధారణ అయం ముహూర్త సుముహూర్తమస్తు. బోల్ లక్ష్మీ వెంకటరమణ గోవింద. మంగళసూత్రాన్ని ధరింపజేశారు. ఎవరు ధరింపజేసినారు? నారాయణటువంటి పరమ కూడా మంగళసూత్రాన్ని ధరించారు. ఇక తర్వాత చివరి ఘట్టం ఇంకొకటి ఉంది. ఏమిటి? అక్షతారోపణ కార్యక్రమాన్ని ఇప్పుడు మనం సేవిస్తాం ఇక్కడ. ఓం తండుల తాంబూలభిగార్య బ్రాహ్మణై సా కపిలాగుస్మారయేతో దక్షిణాపాంతు బహుదేంజాస్తు పుణ్యం వర్ధతాం శ్రేయస్తు వృద్ధిరస్తు అవిఘ్నమస్తు ఆయుష్యమస్తు ఆరోగ్యమస్తు. ఓం ప్రజాపతి స్త్రియాం యచ ముష్కయోరదదాజ్యం కామస్య తృప్తిమానందం తస్య.
ఆగ్నే బాధజో మమ మోద ప్రమోద ఆనంద ముద్రయో కృష్ణదోస్వ మయే యథాహమస్యాగుప్త శ్రియే యథా శ్రీదుప్యతి ప్రియే ప్రియాః ఏవం వాశ్యప్యాని యజ్ఞస్య కామ్య ప్రియః తదా యశో యజ్ఞస్య దక్షిణా.
మహే యథా పమానో యథాస్తృప్యతి దృప్తే ప్రియా ఏవం భగస్య దృప్యాని యజ్ఞः సగామ్య ప్రియః తదాగమాభరన్ సో యజ్ఞస్య దక్షిణా
ఓం ప్రజా మే కామ సమృద్ధ్యత.
కామసమృద్ధ్యత.
బోల్ లక్ష్మీ వెంకటరమణ గోవింద. అందరికీ చూపించండి. లక్ష్మీ వెంకటరమణ గోవింద
గోవింద
ఓం లక్ష్మీ వెంకటరమణ గోవింద ఓం శ్రీయోధ్యత.
గోవింద శ్రియో వృద్ధత స్కందలారోప్య గోవింద.
ఈ సందులో.
ఓం నమో వెంకటేశాయ. ప్రియ భగవద్బంధువులారా, శ్రీ శ్రీనివాసాంజనేయ భవానీ శంకర దేవాలయంలో నేడు బ్రహ్మోత్సవాలలో భాగంగా శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవం అరవై అరవై ఐదవ సంవత్సరం కళ్యాణ మహోత్సవం ఎంతో వైభవంగా జరిగింది. బాడీ ట్రస్ట్ మెంబర్స్ అందరూ కూడా పాల్గొన్నారు. ఆ యొక్క వెంకటేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవానికి వచ్చినటువంటి వారికి, రానటువంటి వారికి Jagityal నే కాదు మొత్తం యావత్ భారతదేశాన్ని అంతా కూడా సరళగా రక్షించాలని చెప్పి ఆ వెంకటేశ్వర స్వామి వారిని కోరుతూ, వెంకటాద్రి సమస్థానం బ్రహ్మాండే నాస్తికించిన వెంకటేశ సమోదేవో నభూతో నభవిష్యతి అంటూ ఆ స్వామివారు అందరికీ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇచ్చి సుఖ సంతోషాలు ఇచ్చి చల్లగా రక్షించాలని కోరుతూ, శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. ఓం నమో వెంకటేశ్వర.